అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
పండిట్ కె సంతానం న్యాయవాది, రాజకీయవేత్త, వ్యాపారవేత్త, స్వాతంత్ర సమర యోధుడు. ఈయన తమిళనాడులోని కుంభకోణంలో శ్రీ వైష్ణవుల కుటుంబంలో 1885 ఆగస్టు 25వ తేదీన జన్మించారు. ఈయన లక్ష్మీ ఇన్సూరెన్స్ కంపెనీ స్థాపకులలో ఒకరు. అనంతరం ఇది లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ లో కలిసిపోయింది. ప్రభుత్వం నియమించిన హంటర్ కమిషన్ దాచిపెట్టిన జలియన్ వాలాబాగ్ ఊచకోత వివరాలను దేశానికి చెప్పడంలో పండిట్ సంతానం కీలక పాత్ర పోషించారు. ఈయన ఆర్య సమాజ్ నాయకుడు. పండిట్ ఆత్మారాం వేది కుమార్తె కృష్ణను వివాహం చేసుకున్నాడు. చిన్నతనంలోనే ఈయన తల్లిదండ్రులను కోల్పోయారు. కుంభకోణంలోని ప్రాథమిక విద్యను పూర్తి చేసిన అనంతరం ఆయన 1904లో మద్రాసులోని ప్రెసిడెన్సీ కళాశాలలో అర్థశాస్త్రంలో ఆనర్స్ చేశారు. మంచి మార్కులతో బంగారు పతకం పొందిన ఈయన 1906లో కేంబ్రిడ్జ్ లోని కింగ్స్ కాలేజీలో ఉన్నత విద్య కోసం ఇంగ్లాండ్ కు వెళ్లారు. ఇండియన్ సివిల్ సర్వీసెస్ పరీక్షకు హాజరయ్యారు, కానీ విఫలమయ్యారు. అనంతరం ఈయన ఆడిట్ డిపార్ట్మెంట్ లో కలోనియల్ పోస్టుకు ఎంపికయ్యారు. అయితే ఆయన దానిని తిరస్కరించి న్యాయశాస్త్రాన్ని అధ్యయనం చేశారు. లాలా లజపత్ రాయ్ సూచన మేరకు ఆయన తన కెరియర్ లో వృద్ధి చెందటానికి లాహోర్ ను ఎంచుకున్నారు. లాలా లజపత్ రాయ్ స్ఫూర్తిదాయకమైన మార్గదర్శకత్వంలో ఆయన రాజకీయాల్లోకి ప్రవేశించి కాంగ్రెస్ లో చేరారు. ఈ క్రమంలో ఆయన పార్టీలో అనేక కీలక పదవులను చేపట్టారు. తనకు అప్పగించిన బాధ్యతలను సమర్థంగా నిర్వహించారు. 1920లో ఆయన తన న్యాయవాద వృత్తిని విడిచిపెట్టి సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నారు. జలియన్ వాలాబాగ్ మారణకాండ తరువాత పంజాబ్ అంతటా మార్షల్ లా ప్రకటించారు. లాలా హర్కిషన్ లాల్ ఇతరులు కేసులో డిఫెన్స్ న్యాయవాదిగా ఆయన పంజాబ్ చుట్టూ ఏర్పాటు చేసిన పోలీసు వలయాన్ని విచ్ఛిన్నం చేశారు. కేసును కొనసాగించి నిష్పక్షపాతమైన బెంచ్ కోసం ప్రయత్నించటానికి సిమ్లాను సందర్శించారు. ఈయన పంజాబ్ ప్రావిషనల్ కాంగ్రెస్ కమిటీ 1921-22 ప్రధాన కార్యదర్శిగా, బటాలా పిసిసి అధ్యక్షుడిగా పనిచేశారు. అయితే ఆయన కార్యకలాపాలు కేవలం రాజకీయ రంగానికే పరిమితం కాలేదు. ఆయన 1921 నుండి 1923 వరకు లాహోర్లో మున్సిపల్ కమిషనర్ గా బాధ్యతలు నిర్వర్తించారు. సంతానం భారతీయ బీమా ప్రతిపాదకుడు. 1928-29లో ఇండియన్ లైఫ్ ఆఫీస్ అసోసియేషన్ వ్యవస్థాపక కార్యదర్శిగా ఉన్నారు. ఆ తర్వాత దాని అధ్యక్షుడయ్యాడు. 1944, 1948 సంవత్సరాల మధ్య ఆయన బీమా సలహా కమిటీలో సభ్యుడు. లాహోర్లో పండిట్జీ బీమా ప్రపంచంలో ప్రముఖ వ్యక్తిగా గుర్తింపు పొందారు. కొన్ని సంవత్సరాలు స్థానిక బీమా సొసైటీ అధ్యక్షుడిగా ఉన్నారు. చివరికి ఆయన 64 సంవత్సరాల వయసులో 1949 ఆగస్టు 30న ఢిల్లీలోని తన నివాసంలో మరణించారు. ఆయన స్మృత్యర్థం భారత ప్రభుత్వం 2011లో ఒక పోస్టల్ స్టాంప్ ని విడుదల చేసింది.